ఈరోజు పిడుగురాల పట్టణంలో డయేరియా వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న లెనిన్ నగర్ మారుజ నగర్ ప్రాంతాలని గౌరవ కలెక్టర్ గారు ఆర్డిఓ గారు అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి విజిట్ చేయడం జరిగింది డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ కావటం వల్ల ఆ సమస్య మనకి రావటం అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కూడా అక్కడ ఉన్నట్లు కూడా మేము చూసాం అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండాలి నష్ట నివారణ చర్యలు చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది సంబంధిత అధికారులు మున్సిపల్ అధికారులు కానీ లేదా డిఎంఎస్ఓ గారు కానీ ఇతర అందరు అధికారులు కూడా దీన్ని కోఆర్డినేట్ చేసుకొని ఈ సమస్యను తిన కంట్రోల్ చేయాలి అదే విధంగా పట్టణం మొత్తం కూడా స్టేషన్ కూడా సరిగా లేదు కూడా ప్రజల నుంచి కొన్ని ఫిర్యాదులు వచ్చినాయి దాన్ని కూడా ఎక్కడికక్కడ డ్రైనేజ్ కూడా సిల్ట్ చేయమని చెప్పాం పట్టణం అంతా అప్రమత్తం మొత్తం చేయమని చెప్పాం తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం ఎందుకంటే రైని సీజన్ కూడా ఉంది కాబట్టి వైరల్ డిసీజెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి బాధిత కుటుంబాలను కూడా ఎలా ఆదుకోవాలో కూడా ఒకసారి అది కూడా మాట్లాడుతున్నాం మాట్లాడి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవడం జరుగుతుంది సో త్వర త్వరత త్వరగా వీలైనంత త్వరలో ఈ సమస్య పరిష్కారం అంటే ఈ రోజు నుంచి కూడా ఎలాంటి కేసులు రాకూడదు వచ్చిన కేసులను కూడా త్వరగా తగ్గేటట్లుగా కూడా చూడమని చెప్పి కూడా మెడిసిన్స్ కానీ ఇతర ఏం అవసరం ఉంటే అవసరం అది కూడా చేయమన్నాం కొన్ని ప్రాంతాల్లో కుక్కలు పెడతా కూడా ఉందని చెప్పి కూడా అది కూడా చెప్పారు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా అవి పరిచి ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది అవి కూడా త్వరగా ఆ సమస్య కూడా లేకుండా చేయమని చెప్పాం సో ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మరల పట్టణంలో ఒకసారి మేము కూడా ఈ శానిటేషన్ మీద రాజవ్ గారు కూడా మూడు రోజులు దీని మీద ఇక్కడే స్పెషల్ డ్రైవ్ పెట్టి దీన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తారు మేము కూడా రెండు మూడు రోజుల తర్వాత మార్నింగ్ ఫైవ్ సిక్స్కే మేము కూడా వార్డులోకి వస్తాం వార్డులోకి వచ్చి ఎక్కడెక్కడైతే మనకి ఇంకా సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనం సమస్య లేకుండా చేసి ఇది అందరూ బాధ్యత నూతన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని బయటపడేయడానికి అనేక రకాలైన చర్యలు తీసుకుంటున్నారు రాష్ట్రం ఆర్థికంగా అస్తవ్యస్తంగా తయారైపోయింది ఎన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చారా కూడా ఇప్పుడైతే తెలియని పరిస్థితుల్లో కూడా ఉన్నాం అవన్నీ కూడా సఖతిక ప్రభుత్వం తీసుకుంటుంది ఉచిత ఇసుక విధానం మీరు చూసారు ఐదు సంవత్సరాలు ఇసుక విధానం ఏ విధంగా ఉందో ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు చూశారు సామాన్యుడు ఇల్లు కట్టుకుందామంటే ఇసుక లేని పరిస్థితి కూడా మనకు ఉంది సో దాన్ని కూడా ఫ్రీ ఇసుక విధానాన్ని కూడా ఈ ప్రభుత్వం కూడా చేపట్టడం జరిగింది సో ఈరోజు పేదవాళ్ళు ఇసుకోలేక దానికి సంబంధించిన అనేక రంగాలు కార్మి భవన నిర్మాణ కార్మికులు కానీ లేకపోతే కన్స్ట్రక్షన్ మీద ఆధారపడ్డ చాలా మంది వ్యాపార రంగాలు కానీ కొన్ని లక్షల మంది రోడ్డును పడ్డారు ముప్పై లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు రెండు పడ్డారు రాష్ట్రంలో దానికి సంబంధించిన అనేక వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి సో ఇప్పుడు ఉచిత ఇసుక విధానం వల్ల మరల అన్నీ కూడా అందరికి పని దొరుకుతుంది అన్నీ దానికి సంబంధిత వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి ప్రజలందరూ కూడా బాగుండాలని అనుకున్నదే ఈ ప్రభుత్వ విధానం సో ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా కూటమిలో భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడానికి సహకరించిన అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గురిజ నియోజకవర్గంలో కూడా గత ఐదు సంవత్సరాలు చాలా రాజకీయాలు జరిగినాయి దాంట్లో ముఖ్యంగా ల్యాండ్స్ ప్రభుత్వ భూములు ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డో గారు మేము కూడా డిస్కస్ చేసాము ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసి రికార్డులు మార్చి బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకుంటారు అవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ పెడతాం దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఒక స్ట్రిట్ కూడా వేస్తూ ఉన్నారు భూములే కాకుండా ఏమేమి అక్రమాలు జరిగినాయి మొత్తం దానికి ఎవరెవరు సహకరించారు రికార్డులు రిజిస్టార్ ఆఫీసులు ఎవరు సహకరించారు సంబంధిత రెవెన్యూ కార్యాలయాల్లో ఎవరు సహకరించారు ఏ డిపార్ట్మెంట్ సహకరించారు దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు కూడా అన్ని కూడా ఎంక్వైరీలు తేలుతాయి ఇది కూడా మళ్ళా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాటిని ఇతరత్ర అవసరాల కోసం లేదా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు కానీ లేకపోతే మన ప్రభుత్వం నుంచి కొన్ని ఇక్కడ కొన్ని ఇండస్ట్రీస్ పెట్టాలన్నప్పుడు భూమి కేటాయింపు కానీ ల్యాండ్ ఉండాలి ఇప్పుడు మనం టెడ్కో ఇళ్ళకి చూసాం యాభై ఎకరాలు ఇచ్చాం ఆరు వేలు ఇల్లు ఎనభై ఐదు శాతం మనం పూర్తి చేసాం పదిహేను శాతం కూడా ఐదేళ్ళకి పూర్తి చేయలేదు అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం పరిపాలన గాడిన పడిన తర్వాత ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా మేము నిలబెట్టుకుంటాం ముందు ఈ అక్రమాలని వెలికి తీసే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాము మేమే కాదు ఎవరెవరు ఎక్కడ అక్రమాలు జరిగినాయి ఏం చేశారనేది కూడా మీరు మాకన్నా సమాచారం ఇవ్వండి లేకపోతే ఆర్డో వారికి సమాచారం అవ్వండి ఆ సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచి దాన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది దయచేసి అందరూ కూడా సహకరించాల్సి కోరుకుంటూ ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశానికి హాజరైన అధికారులకి మీకు అదేవిధంగా ఆర్డో గారికి అందరికీ చైర్మన్ గారికి మిగతా అందరికి కూడా ధన్యవాదాలు అందరికీ నమస్కారం